Welcome to CKRS club. CKRS club అభిమానులకు, ప్రేక్షకులకు అందరికీ రాధే రాధే. ఇప్పుడు మనం రోజు గోదా పాసురాలు చెప్పుకుంటున్నాం కదండి. ఇప్పుడు 27 పాసురాలు ముగించుకొని 28వ పాసురంలోకి వచ్చాము. చివరికి వచ్చేసాము. ఇంకా ఆ తల్లి దయ వల్ల, కృష్ణ పరమాత్మ దయ వల్ల రోజు ఆమె అందించిన పాసురాలను చెప్పుకుంటూ గోదా తల్లి ఈరోజు 28వ పాసురంలోకి వచ్చాము మనము. ఇంకా 2 రోజుల్లో గోదా కళ్యాణం చేసుకుంటాం భోగి రోజు. ఆ రోజు మిగిలిన పాసురాలు 29, 30 పాసురాలు మీకు గోదా కళ్యాణం రోజు అందిస్తాను నేను. కళ్యాణం రోజు 13వ తారీఖు అయిపోయింది కదా సోమవారం, అందుకని మనకి ఆ రోజు రెండు పాసురాలు విన్నవించుకోవాలని చెప్పని పెద్దలు నిర్ణయించారు. అందుకని చెప్పని గోదా కళ్యాణం రోజు 2 పాసురాలు మీకు 29, 30 పాసురాలు ఆ తల్లికి మీకు విన్నవించుకుంటాను. ఈరోజు మనం భజన చెప్పుకొని ఆ తర్వాత పాసురంలోకి వెళదాం. గోవింద కృష్ణ జై గోపాల కృష్ణ జై గోపాల బాల బాల రాధా కృష్ణ జై. గోవింద కృష్ణ జై గోపాల కృష్ణ జై గోపాల బాల బాల రాధా కృష్ణ జై. కృష్ణ జై కృష్ణ జై కృష్ణ జై కృష్ణ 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 జై. కృష్ణ జై కృష్ణ జై కృష్ణ జై కృష్ణ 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 జై. గోవింద కృష్ణ జై గోపాల కృష్ణ జై గోపాల బాల బాల రాధా కృష్ణ జై. గోపికమాలహారు ప్యారి మాయి మీరు మన విహారి మదన మోహన మురళిధారి కృష్ణ జై. గోపికమాలహారి ప్యారి మాయి మీరు మన విహారి మదన మోహన మురళిధారి కృష్ణ జై. కృష్ణ జై రాధా కృష్ణ జై బాల కృష్ణ జై కృష్ణ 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 జై. కృష్ణ జై రాధా కృష్ణ జై బాల కృష్ణ జై కృష్ణ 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 జై. గోవింద కృష్ణ జై గోపాల కృష్ణ జై గోపాల బాల బాల రాధా కృష్ణ జై. గోవింద కృష్ణ జై గోపాల కృష్ణ జై గోపాల బాల బాల రాధా కృష్ణ జై.
జై శ్రీకృష్ణ. రాధే రాధే. ఇప్పుడు మనం భజన చెప్పుకున్నాం కదండి. పాసురంలోకి వెళ్లే ముందు కొంచెం వివరణ చెప్పుకొని తర్వాత పాసురంలోకి వెళదాము. ముందు పాసురాలన్నింటిలో అమ్మ నిన్నటి పాసురంలో కూడారలో పరమాన్నం వండి స్వామికి ఆరగింపు చేసి వీళ్ళు కూడా స్వామితో పాటు స్వామి అమ్మతో పాటు కలిసి ఆ పరమాన్నాన్ని ఆరగించారనమాట. ఈ పాసురంలో ఏంటంటే స్వామిని అడుగుతున్నారనమాట. స్వామి వీళ్ళు అడిగారు కదా నేను, స్వామి వీళ్ళని అడుగుతున్నారు, నన్ను వచ్చి మీరు అడగటానికి మీకు యోగ్యత ఏమున్నది అని అడుగుతున్నారు అనమాట. మనం స్వామి దగ్గరికి వెళ్ళి స్వామి ఇది మాకు కావాలి అని చెప్పని భగవంతుని అడగటానికి కూడా అంటండి మనకు యోగ్యత అనేది ఉండాలట. అది ఇప్పుడు పిల్లలు చదువుకునేటప్పుడు ఎవరైనా మనమైనా ఒక క్లాస్ నుంచి ఇంకో క్లాస్కి ప్రమోట్ అవ్వాలి అని అంటే ఆ క్లాస్లో మంచి ర్యాంక్ తెచ్చుకోవాలి, మంచి మార్కులు తెచ్చుకోవాలి, అప్పుడే పిల్లల్ని పై క్లాసులకి ప్రమోట్ చేస్తారు. అట్లాగే భగవానుడు కూడా కొన్ని కొన్ని పరీక్షలు పెడుతూ ఉంటాడట. ఇప్పుడు మరి ఇన్ని రోజుల నుంచి ఆయన అన్నీ తెలిసి వీళ్ళు వస్తున్నారు, ఆ స్వామి కోసం వస్తున్నారని చెప్పని తెలిసి కూడాను స్వామి ఎందుకు పడుకొని నిద్రపోయినారు కృష్ణ పరమాత్మ, వీళ్ళు ఎంతవరకు రాగలరు, ఎంతవరకు చేయగలరు అని చెప్పని స్వామి వీళ్ళని పరీక్ష పెట్టడానికే మనం చెప్పుకున్నాం అట్లా పడుకున్నారు అని చెప్పని. ఇప్పుడు అడుగుతున్నారట, మీకు ఏమి యోగ్యత ఉన్నది అని చెప్పని. స్వామి మాకేమి యోగ్యత లేదు, మేమేమి తెలియని వాళ్ళము, నీ అనుగ్రహం కోసం నీ పాదాలు పట్టుకోవడం కోసం వచ్చాము అని చెప్పని అమ్మ ఇందులో చెప్తున్నారనమాట. మేము పశువులను కాచుకునే వాళ్ళం స్వామి, మాకేమీ తెలియదు, మేము ఇట్లా వెళుతూ ఉంటున్నాం, మా బతుకిట్లా నడుస్తూ ఉన్నది. కానీ జ్ఞానేన హీన పశుభిః సమానః, జ్ఞానం అనేది లేని వాళ్ళు పశువులతో సమానం అంటారు. అటువంటి పశువులతో మేము తిరుగుతూ ఉండేవాళ్ళము, ఆ పశువులను కాచుకుంటూ తిరుగుతూ ఉండేవాళ్ళము. అందుకని చెప్పనే మేము మాకేమీ తెలియదు స్వామి అని అంటే స్వామి అంటారట, నేను కూడా మీతో పాటు పశువులను కాల్చుకుంటున్నాను కదరా, మరి మా అమ్మ నన్ను కూడా కలిపేశారా మీరు ఇందులో అంటారట స్వామి. మరి పశువులను కాచుకునేవాడనే కదా నన్ను గోవిందా అని పిలిచారు, నేను కూడా మీతోటి పాటు సమానమైన వాడిని, నాకు కూడా ఏం జ్ఞానం లేదా అని అడుగుతారట స్వామి. అయ్యో మేము అనలేదు స్వామి ఆ మాట మిమ్మల్ని, మీకు జ్ఞానం ఉన్నది, జ్ఞానం లేకపోలేదు, మీరు ఇచ్చిన దాంతోటే మాకు వస్తుంది జ్ఞానము అని అమ్మ వీళ్ళు అందరూ చెప్తున్నారనమాట. అన్నిట్లో కల్లా ముందు మనం చెప్పుకుంటాం కొన్ని కొన్ని క్షేత్రాలు, అయోధ్య, మధుర, మాయా, కాశీ, కాంచి, అవంతిక అని చెప్పని ఇంతకుముందు పెద్దవాళ్ళు మనకు చెప్తూ ఉంటారు. అటువంటి క్షేత్రాలకు కూడా మేము పోవటం లేదు. దండకారణ్యాలు, మళ్ళీ ఇంకా నైమిసారణ్యాలు, అటువంటి వాటికి కూడా మేము వెళ్ళటం లేదు, ఎక్కడికే వెళ్ళటం లేదు. ఈ అడవుల్లో ఇక్కడ తిరుగుతూ ఉన్నాం ఈ పశువులతో పాటు. మాకు ఎటువంటి జ్ఞానము లేదు. మమ్మల్ని మిగిలిన ఆవులని ఎట్లా తీసుకుని వెళ్ళి నువ్వు తోలుకొని వెళ్ళి ఎట్లా రక్షించావో మమ్మల్ని కూడా గోపాలకుల్ని గోవుల్ని తీసుకెళ్ళి రక్షించినట్టుగా మమ్మల్ని కూడా రక్షించు స్వామి అని చెప్పని గోదా తల్లి ఆండాళ్ తల్లి ఇందులో స్వామిని అడుగుతున్నారనమాట. మేము దానికి తోడు స్వామికి నైవేద్యం చేసుకొని మనం ఏదైనా ప్రసాదం తీసుకునేటప్పుడు కానీ భోజనం చేసేటప్పుడు కానీ రోజు ప్రతిదీ స్వామికి కైంకర్యం చేసుకొని ఆరగింపు చేసుకొని తింటే అది భగవత్ ప్రసాదం అవుతుందిట. మామూలుగా తింటే ఏంటంటే అది భోజనం అవుతుంది. అలా కాకుండా మేమేదో మామూలుగా తింటున్నాం, ఇవన్నీ చల్దులు మూట కట్టుకొని తీసుకుపోయి అడవుల్లోకి వెళ్ళి గోవులను కాచుకుంటూ అక్కడ పట్టుకొని తింటున్నాం. మాకు ఎటువంటి శుచి శుభ్రం అనేది ఉండటం లేదు. శుచి శుభ్రం లేదని కాదు, అది ఉండాలి, అట్లా చెయ్యాలి, మీరు శుచి శుభ్రంగా ఉండాలి అని చెప్పని అమ్మకిను గోపాలకులు గోపికలకు లేదని కాదు ఇక్కడ అమ్మ చెప్పడం, అట్లా ఉండాలి మీరు అని చెప్పని మనకి అమ్మ తెలియపరుస్తున్నారనమాట. గోదా తల్లి, మీరు మేము అట్లా ఉన్నాము నాయన, నువ్వు మాతో పాటు వచ్చావు, మమ్మల్ని రక్షించావు, ఇప్పుడు కూడా అట్లాగే రా అన్న మాతో పాటు. యాతయామం గతరసం పూతి పరిషితం ఉచ్చిష్టం అమేధ్యం అన్ని లక్షణాలు ఉన్నాయిట వీళ్ళు తినే వాటిల్లో. ఏంటంటే ఒక్కొక్క దానికి ఒక్కొక్క లక్షణం ఉంటుంది. మనం తినే వాటికి, మనం తీసుకునే ఆహారానికి ఒక్కొక్క దానికి ఒక్కొక్క లక్షణం ఉంటుందిట. దాంట్లో ఏంటంటే ఉచ్చిష్టం అంటే ఏంటంటే స్వామికి ఆరగింపు చేసి తీసుకునేదాన్ని ఉచ్చిష్టం అంటాం. అట్లా కాకుండా మేము బయట తిరుగుతూ తింటూ ఉంటున్నాం. మేము ఇట్లాగే వాళ్ళకి నీకు భగవానుడి దగ్గర ఇచ్చారు కదా శబరి, విదురుడు, ధర్మవ్యాధుడు, ఇటువంటి వాళ్ళలాంటి అంతటి భక్తులం కూడా కాదు స్వామి. మేము ఏదో మాకేమీ తెలియదు, మేము ఉత్త అజ్ఞానులం, మాకే జ్ఞానం అనేది లేదు, కాబట్టి మమ్మల్ని రక్షించు అని చెప్పని చెప్తున్నది అమ్మ ఇందులో. ఈ పాసురంలో ఏం చెప్పేది ఏంటి అనేది మనం ముందు పాసురం చదువుకొని ఆ తర్వాత పాసుర వివరణలోకి వెళదాం. ఈరోజు మనం 28వ పాసురం చెప్పుకుంటున్నాం. కరవైగళ్ పిన్సెన్రు కానం సెరుంపోం అణివొండ్రు ఇల్లాద ఆయ్కులత్తు ఉందన్నై పిరవి పిరందునై పుణ్యం యాముడయాం కురై ఒందు ఇల్లాద గోవింద ఉందన్నోడు ఉరవేల్ నమక్కింగు ఒజక్క ఒజియాదు అరియాదు పిళ్ళైహళోం అన్బినాళ్ ఉందన్నై చిరు పేర పెజంగనவும் సీరే యురాళదే ఇరైవా నీ తారాయ్ పరై ఏలోరెంబావాయ్. ఆండాళ్ తిరువరిగళే శరణం శరణం.
ఇప్పుడు ఇంతకుముందు అజ్ఞానంలో మేము మాకేమీ తెలియదు, నువ్వు మాతో పాటు ఉండు అని చెప్పని ఇందులో ముందు పాసురంలో అమ్మ చెప్పారు కదా. అట్లాగే ఈ పాసురంలో కూడా పరై అడిగారు కదా, అటువంటి పరై ఇవ్వమని చెప్పని పరై ఒక్కదానికోసం రాలేదు స్వామి, మేము నీ అనుగ్రహం కోసం వచ్చాము, నువ్వు మాకు ఆ పరై అనే వాయిద్యాన్ని ఇవ్వు, దాంతోపాటు నువ్వు కూడా రా. వీళ్ళది ఏంటంటే ఇందులో స్వామి రావాలి. స్వామిని ఇవన్నీ అడిగినప్పుడు డైరెక్ట్గా నువ్వు రా స్వామి అని చెప్పని ఆయన్ని అడగాలి అంటే వీళ్ళకి భయం అన్నమాట. స్వామి వస్తారో రారో. ఇప్పుడు మనం పెద్ద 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 వాళ్ళ దగ్గరికి, మినిస్టర్ల దగ్గరకో విఐపీల దగ్గరకో ఎవరికో దగ్గరికి వెళ్తాం అనుకోండి, ముందేం చేస్తాము, వాళ్ళ పిఏలతో మాట్లాడతాం ఫోన్ చేసి, కలవచ్చా లేదా ఏంటని. వాళ్ళు రమ్మన్నప్పుడు వెళ్తాం, వెళ్ళి ఆ వాకిట్లో నించుంటాం, నించుని వాళ్ళు పిలిచినప్పుడు లోపలికి వెళ్తాం. వెళ్ళినా కూడా డైరెక్ట్గా వెళ్ళంగానే మనం మీరు రాండి ఇట్లా అని చెప్పని గబగబా మాట్లాడలేరు కదా. అట్లా మాట్లాడలేక సామాన్యమైన మనుషులతోనే అధికారులతో మాట్లాడాలంటేనే మనకింత భయం వేస్తే, సాక్షాత్తు జగద్రక్షకుడు అన్ని లోకాలని బొజ్జలో పెట్టుకున్నవాడు ఆయన వటపత్ర సాయి, అటువంటి వాడి దగ్గరికి వెళ్ళి మాట్లాడాలి అని అంటే ఎంత భయం ఉంటుంది, ఎంత ఆనందం ఉంటుంది. అటువంటి వాడిని వెళ్ళి స్వామిని వెళ్ళి రాండి అని చెప్పని అమ్మ ధైర్యంగా చెప్పలేక ఇవన్నీ కారణాలు. చిన్నపిల్లలు కనుక ఏదన్నా కావాలి అని అంటే అది ఇది ఇది అది అని చెప్పని పేచీలు పెడుతుంటారు. అసలు కావాల్సింది అసలు చెప్పకుండా అమ్మ దగ్గరికి వచ్చి భగవంతుడి దగ్గర కూడాను తల్లైనా తండ్రి అయినా గురువైనా ఏదైనా దైవమైనా అన్నీ స్వామి అని అనుకొని మనం చెయ్యాలి అని అమ్మ ఇందులో చెప్తున్నారన్నమాట. వెంటనే యోదారుస్తాడు, సాధన ఇస్తాం మీకు, పరై అనేది ఇస్తాను నేను అని చెప్పని అమ్మ అమ్మకి చెప్తున్నారన్నమాట ఈయన. అందులో యోగాలు ఉంటాయి. మనం భగవద్గీతలో కూడా స్వామి అర్జునుడికి ఉపదేశించినప్పుడు భక్తి యోగం, కర్మయోగం, జ్ఞానయోగం ఇవన్నీ మొత్తం 18 యోగాలు అధ్యాయాలు చెప్పారు. 18 అధ్యాయాల్లో విభూతి యోగం, ఇట్లా కర్మయోగం, జ్ఞానయోగం ఇటువంటివి ఉన్నాయి. అటువంటి యోగాలులో మీరు ప్రయత్నం చేసి సిద్ధిస్తే అప్పుడు భగవానుడి ప్రత్యక్షం అనేది, భగవానుడి అనుగ్రహం అనేది తొందరగా కలుగుతుంది అని అమ్మిందులో చెబుతున్నారనమాట. దానికి ఉపాయాలు రెండు ఉంటాయట. స్వామిని ఇట్లా ఈ యోగాలన్నీ చేసుకొని చేరటానికి స్వామిని రెండు ఉపాయాలు ఉంటాయట ఇందులో. అదేంటంటే సాధ్యోపాయం, సిద్ధోపాయం.
సాధ్యోపాయం అంటే ఏంటంటే మనం సాధన చేయాలట. ముందు ఇవన్నీ మనం ముందు పాసురాల్లో చెప్పుకున్నాం. ఇవన్నీ పెద్దవాళ్ళ మాటలు వినటము, జ్ఞానం వినటము, అది మనసులోకి ఎక్కించుకోవటము, ఇటువంటివన్నీ మనం చెప్పుకున్నాం. అటువంటివి చేస్తే దాన్నే సాధ్యోపాయం అంటారట. అది సాధన వల్ల వస్తుంది. మీరు భగవన్నామం చెప్పుకుంటూ భగవంతుడి కీర్తనలు పాడుకుంటూ అట్లా ఉన్నందువల్ల మీకు భగవంతుడి అనుగ్రహం వస్తుంది. అట్లాగే సిద్ధోపాయం, ఇవన్నీ చేసిన తర్వాత ఏంటంటే అన్నీ సిద్ధిస్తాయిట. భగవానుడి అనుగ్రహం వల్ల అన్నీ సిద్ధిస్తాయి. మనకు సిద్ధులు, జ్ఞానులు, గొప్పవాళ్ళు అందరూ ఉన్నారు. అటువంటి వాళ్ళందరూ ఏంటి ఇవన్నీ చేసి ఆ రమణ మహర్షి అటువంటి గొప్పవాళ్ళు మహానుభావులు చాలామంది మనకి ఉన్నారు. వాళ్ళ గురించి మనం చెప్పుకుంటూ ఉంటాం. అట్లాంటివి సిద్ధించాలి అని అంటే ఈ సిద్ధోపాయం వల్ల ముందు ఇవన్నీ చేస్తూ ఉండి మీరు తర్వాత రాండి అని చెప్పని చెప్తున్నారనమాట. దానికి అమ్మ అడుగుతున్నారు, ఆర్జించుకునే యోగ్యత ఏముండాలి మాకు? అందులో అడిగారు అమ్మ, మేము చేసే వాటిల్లో లోపాలున్నా మీరు అంగీకరిస్తారా? సమస్త గుణాలు మాకు ఉన్నాయని చెప్పని మీరు ఒప్పుకోవాలి. భగవానుల్లో సమస్త గుణాలను చదవాలట మనం. భగవానుల్లో ఉన్న సమస్త గుణాలను మనం చదువుకుంటే తొందరగా అది సిద్ధిస్తుంది. ఆయనతో విడరాని సంబంధాన్ని మనం ఇవన్నీ చదివినప్పుడు విన్నప్పుడు ఏంటంటే ఆయనతో విడరాని సంబంధాన్ని మనం పెట్టుకోవాలట. ఒక తల్లిగా, తండ్రిగా, గురువుగా ఆయన స్వామిని మొత్తం మనం, మనకి స్వామి అంటే మనకేను సొంతం అని చెప్పని అనుకుంటే అప్పుడు మనకి తొందరగా సిద్ధిస్తుంది. చేసిన అపరాధం ఏదైనా చేస్తే మనం ఆ అపరాధాన్ని క్షమించమని అడగాలట. మనం పూజ చేసామనుకోండి, చివరిలో అపరాధ స్తోత్రము, క్షమాపరాధన స్తోత్రం మనం చదువుకుంటాం. కాయేన వాచ మనసేంద్రియర బుద్ధ్యాత్మనవ ప్రకృతి స్వభావాత్ కరోమి యజ్ఞ సకలం పరస్మై నారాయణాయేతి సమర్పయామి అని చెప్పని మనం చేసినవన్నీ శ్రీకృష్ణ చరణారవిందార్పణ వస్తు అని చెప్పని మనం చెప్పుకుని చదువుకుంటాం. అట్లాగే మనం చేసిన ఏదైనా అపరాధాలు ఏమన్నా ఉంటే క్షమించు తండ్రి అని చెప్పని మనం చెప్పుకోవాలట. పొందందే ఉండలేను త్వరలో తెలపాలట. స్వామి నీ అనుగ్రహం లేకపోతే నేను ఉండలేను, నీ అనుగ్రహాన్ని త్వరగా మాకు సిద్ధించేటట్టు చెయ్యి, నువ్వు మమ్మల్ని తొందరగా అనుగ్రహించు అని స్వామిని పట్టుకొని మనం బతిమాలుకొని ఆయన అనుగ్రహానికి పాత్రులు కావాలి. ఇటువంటి 6 లక్షణాలు ఉంటే అది సిద్ధోపాయం తొందరగా సిద్ధిస్తుంది అని చెప్పని అమ్మ ఇందులో చెప్తున్నారనమాట. మనకి గనక భగవానుడు వైద్యుడు, అట్లాగే మన లక్షణాలు రోగి లక్షణాలు ఏవైనా ఉంటే అటువంటివన్నీ భిషక్ అంటే వైద్యుడు, అటువంటివన్నీ మనలో ఉన్నటువంటి లక్షణాలన్నిటినీ ఆయన తీసేసి చెడు లక్షణాలన్నిటినీ మంచి లక్షణాలని మనకి ఇస్తారు అని చెప్పని అమ్మ ఇందులో మనకి చెప్పారనమాట. ఆ లక్షణాలన్నీ ఉండి మనం భగవానుడితో సంబంధం పెట్టుకొని అసన్నన్ అన్యః అభిచాచ సీతి అని ఉపనిషత్తు చెప్తుందిట. వెంటనే నువ్వు అవన్నీ నువ్వు బ్రహ్మకి కూడాను ఆశ్చర్యం కలిగించేటట్టుగా వచ్చి ఇక్కడ నీ లీలలు చూపించావు తండ్రి. మాకు అందరినీను వర్షాలు పడుతున్నప్పుడు ఇంద్రుడు అనుగ్రహించినప్పుడు వర్షాలు బాగా కురిపించి ఆ వ్రతాన్ని చేయనీయకుండా చేసినప్పుడు కూడాను నువ్వు ఆ చిటికెన వేలుతోటి పర్వతాన్ని ఎత్తి గోవర్ధనగిరిని ఎత్తి మమ్మల్ని అందరినీ రక్షించావు, గోపికలు గోపాలకులను అందరినీ రక్షించావు. అట్లాగే మమ్మల్ని కూడా నువ్వు నీ దగ్గర నీ పాదాల దగ్గర చేర్చుకొని మమ్మల్ని రక్షించు, నీ అనుగ్రహాన్ని చూపించు తండ్రి అని చెప్పని గోదా తల్లి ఈ పాసురంలో మనకి వివరించారు. అది నేను మీకు విన్నవించుకున్నాను. జై శ్రీమన్నారాయణ. రాధే రాధే.
మీకు కావాల్సిన పదార్థాల్లో షుగర్ ఫస్ట్ ఒక గ్లాస్ షుగర్ తీసుకోవాలి. తీసుకొని దాన్ని బాండిలో వేసి, ఒక గిన్నెలో కానీ బాణల్లో కానీ వేసి దానికి 1.5 గ్లాసు షుగరుకి ఒక గ్లాస్ షుగర్కి 1.5 గ్లాస్ వాటర్ పోయాలి. మనం 1 గ్లాస్ షుగర్ తీసుకున్నాం కదా, దానికి 1.5 గ్లాస్ వాటర్ పోయాలి. పోసి దాన్ని పాకం రానివ్వాలి. గులాబ్ జామ్ పాకం వచ్చినట్టుగా మనం పాకం రానివ్వాలి. దానికి కొంచెం దాంట్లో కొంచెం యాలక పొడి వేసుకోవాలి, కొంచెం రుచి టేస్ట్ బాగుంటుంది కాబట్టి. దీనికి ఎక్కువ జగన్నాథ స్వామికి ఎక్కువ స్వీట్లు అవి చేస్తారు ప్రసాదం కింద. మనం కూడా అట్లాగే కొన్ని ప్రయత్నం చేద్దామని చేశాను. ఎన్నో 2 యాలక్కాయలు కొట్టేసి వేసుకుంటే ఫ్లేవరు టేస్ట్ అన్నీ బాగుంటాయి కాబట్టి. అది ముందు ఒక పనీర్ తీసుకోవాలి. ఒక పావు కిలో పనీర్ సరిపోతుంది. ఆ పావు కిలో పనీరు తీసుకొని మొత్తం తురుముకోవాలి దాన్ని. ఇంట్లో చేసుకున్న పనీర్ అయితే తురమక్కర్లేదు, బయట కొనుక్కొచ్చుకున్నది అయితే ఇట్లా తురుముకొని మొత్తం నీట్గా పళ్ళెంలో పెట్టుకోవాలి. దాంట్లో ఒక స్పూన్ షుగర్ వేయాలి. దీంట్లో కూడాను ఒక స్పూన్ షుగరు వేసి ఒక 2 స్పూన్స్ బొంబాయి రవ్వ వేయాలి. బొంబాయి రవ్వ ఒక 2 స్పూన్స్, ఎందుకంటే మొత్తం బైండింగ్ కావాలి కాబట్టి ఒక 2 స్పూన్స్ బొంబాయి రవ్వ వేయాలి. దానికి వేసి కొంచెం ఒక చిటికెడు సోడా ఉప్పు కూడా వేసుకోవాలి. ఎందుకంటే కొంచెం పొంగుతాయి, అవి వేయించుకోవాలి, డీప్ ఫ్రై చేసుకోవాలి వంట. అందుకని కొంచెం ఒక పావు స్పూన్ సోడా ఉప్పు వేసి బాగా అరిచేత్తో బాగా దాన్ని కలపాలన్నమాట. ప్లేట్కి గట్టిగా వేసి మనం ఇట్లా గట్టిగా రుద్దాలి దాన్ని. రుద్దితే ఏమవుతుందంటే ఇది పొడి పొడిగా ఉంటుంది కదా పనీరు, ఈ రవ్వ అంతా కలిసి దానికి బాగుంటుంది, అట్లా వస్తుందన్నమాట. అదిగోండి దాంతో అట్లా ఆ చేత్తో అట్లా రుద్దితే మనకి చక్కగా వస్తుంది. పేస్ట్ లాగా స్మూత్గా రావాలి, ఎక్కువ పొడిగా రాకూడదు, స్మూత్గా రావాలి. అట్లా స్మూత్గా వస్తే ఏమవుతుందంటే మనకి తర్వాత చేసుకోవడానికి కూడా స్వీట్ చేసుకోవడానికి బాగుంటుంది. ఇట్లా గట్టిగా ప్లేట్కేసి గట్టిగా రుద్దాలి. రుద్దితే అది పేస్ట్ లాగా అయిపోతుంది, మొత్తం పనీర్ అంతాను పేస్ట్ లాగా అయిపోతుంది. మనకి ఏదైనా స్వీట్లు ఎక్కువ వాళ్ళు జగన్నాథ స్వామికి ఎక్కువ పాలు, పాల పదార్థాలు వాటితోనే చేస్తారనమాట. అలా చేసినప్పుడు వాళ్ళకి ఎక్కువ పాలు పెరుగులు అవి ఎక్కువ వాడతారండి వాళ్ళు. మనం కూడా అట్లాగే చేసుకుందాము, ఈ ధనుర్మాసం కదా అందుకని అలా చేద్దామని చేశాను. పనీర్ అట్లా పొడి పొడిగా రాలిపోతున్నది అనుకోండి, దాన్ని ఒక ఎంత ఎక్కువ అక్కర్లేదు, ఒక 2 స్పూన్స్ వాటర్ వేసి బాగా కలపాలి. దాంట్లో ఓ 2 స్పూన్స్ వాటర్ వేస్తే ఏమవుతుందంటే కొంచెం మెత్తగా అవుతుంది. అట్లా మెత్తగా అయిన తర్వాత దాన్ని బాగా కలపాలి. కలిపి కావాలంటే కవర్లో వేసుకొని మనం ఈ జిలేబీకి దానికి వేస్తారు కదా, అట్లా కవర్కు హోల్ చేసుకొని దాంట్లో కవర్లో వేసుకొని చుట్టుకోవచ్చు జిలేబీ చుట్టినట్టుగా. లేదు అంటే మామూలుగా చేత్తోనే చేసుకోవచ్చు. అలా చేసుకున్నా బాగానే ఉంటుంది. నేను చేత్తోనే చేశానండి, దాంతో చెయ్యలేదు. అంటే ట్రై చేసి చూశాను, కానీ నాకు చేత్తోనే బాగా వచ్చినట్టు అనిపించింది, అందుకని దీంతో చేయలేదనమాట. అదిగో చేత్తోనే అట్లాగే చేశాను. ఫస్ట్ కవర్లో వేశాను కానీ అంత బాగా రాలేదు నాకు. మీరు ట్రై చేయొచ్చు, కావాలి అంటే మీరు ట్రై చేసి చూడొచ్చు. అట్లా మొత్తం కొంచెం ఏదైనా క్రాక్ వస్తే దాన్ని అట్లా ప్రెస్ చేసుకుంటే సరిపోతుంది, స్మూత్గా వస్తుంది, బాగుంటుంది కూడాను. ఇది ఎక్కువ పన్నీర్తో వాటితో చేస్తారు వాళ్ళు ఎక్కువ. అట్లా అన్నీ చేసి పెట్టుకోవాలి. ఈ పిండి ఇదంతా పన్నీర్ అంతా అట్లా చేసి పెట్టుకుంటే కావాలంటే మనం రౌండ్గా అయినా చేసుకోవచ్చు, స్క్వేర్గా అయినా చేసుకోవచ్చు, అది మన ఇష్టం, ఎలాగైనా చేసుకోవచ్చు. నేనైతే ఈ షేప్లో చేశాను. డీప్ ఫ్రై చేసుకోవాలి వీటిని. ముందు షుగర్ సిరప్ పెట్టుకున్నాం కదా, అది జిలేబీ పాకం, అదే మనకి గులాబ్ జామ్ పాకం వచ్చినట్టుగా జిలేబీకైనా గులాబ్ జామ్కైనా వేటికైనా ఒకటే రకంగా వస్తుంది కదా సిరప్. అట్లా సిరప్ తయారు చేసుకొని పెట్టుకోవాలి.
రెండో పొయ్యి మీద డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ కూడా పెట్టుకోవాలి. అది కాగుతూ ఉంటుంది, స్లోగా కాగుతూ ఉండాలి. అది ఎక్కువ హైలో పెట్టి మంట రాకూడదు. కొంచెం ముందు శాంపిల్గా వేసుకుంటే బాగుంటుంది ఆయిల్లో. ఆ తర్వాత ఇవి చేసినవన్నీ ఒక్కోటి ఒక్కోటి వేసుకోవాలి స్లోగా. అవి వేయంగానే కలపకూడదండి, అవి నిదానంగా వాటంతట అవే పైకి వస్తాయి అన్నమాట. ఆ పైకి ఇట్లా లేచి వచ్చినప్పుడు మనం తిప్పుకోవాలి దాన్ని. ఒకటేసారిగా తిప్పేసేయకూడదు, వేయంగానే తిప్పకూడదు అనమాట. స్లోగా వేగితే అవి పైకి వచ్చి మంచిగా లోపల కూడా ఉడికి వస్తాయి. అదిగో అది లేచిన తర్వాత పైకి ఆయిల్లో పైకి లేచిన తర్వాత అప్పుడు దాన్ని చక్కగా తిప్పుకొని గోల్డ్ కలర్లో వచ్చేటట్టుగా వేయించుకోవాలి. ఎక్కువ ఇలాంటి పనీరు ఇవి స్వీట్స్ పిల్లలు కూడా ఇష్టంగా తింటారు, బాగుంటాయి. ఈవినింగ్ స్నాక్స్కి తినచ్చు, లేదు ఎవరన్నా గెస్ట్లు వచ్చినప్పుడు కానీ ఎప్పుడైనా గబాలను చేసుకోవాలి అనుకున్నప్పుడు చేసుకోవచ్చు. ఇవి కొంచెం వేగటమే కొంచెం టైం తీసుకుంటుంది. హైలో పెట్టి గబగబా వేయించుకోకూడదు అనమాట. ఇవి స్లోగా వేయించుకోవాలి, అట్లా కలర్ రావాలన్నమాట. ఎక్కువ హై పెట్టకూడదు, ఎక్కువ సిమ్ము పెట్టకూడదు, మీడియంగా పెట్టి అప్పుడు వేయించుకోవాలి. అలా వేయించుకుంటే బాగుంటాయి. నేను కొన్ని రకాలు చేసి పెట్టాను కదా వీడియోస్, మీకు చూస్తున్నారా? అవి చూసి మీరు కూడా ట్రై చేయండి, మాకు కామెంట్ రూపంలో తెలియజేయండి మీరు చేసుకున్న జగన్నాథ స్వామి ప్రసాదాలు. మా CKRS club channel like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మా వీడియోస్ని చూడండి మీరందరూను. నాకు చేతైనంతలో కొన్ని కొన్ని ప్రసాదాలు చేసి పెట్టాను నేను. ఆ ప్రసాదాలు మీరు కూడా ట్రై చేయండి. అంటే అన్ని రకాలు చేయలేము జగన్నాథ స్వామి అన్ని రకాల ప్రసాదాలు అంటే మనకి కొన్ని కుదురుతాయి, కొన్ని ఏమో కుదరవు. అందుకని చెప్పని నాకు చేతైనంత వరకు కుదిరినంత వరకు చేశాను. టేస్ట్గా ఉంటాయి, అన్నీ హెల్దీ ఫుడ్స్ పెడతారు స్వామికి వాళ్ళు అక్కడ. ఎక్కువ పాలు, పాల పదార్థాలు, వాటితోనే పనీరు, వాటితో ఎక్కువగా చేస్తారనమాట. స్వామికి ఎక్కువ, జగన్నాథ స్వామికి అంటే కృష్ణ పరమాత్మకి ఎక్కువ పాలు, వెన్న, నెయ్యి ఇవన్నీ ఎక్కువ ఇష్టం కదా. అందుకనే వాళ్ళు ఎక్కువ వీటితోనే తయారు చేసి పెడతారనమాట. వంటలు, పిండి వంటలు అవి అన్నీను స్వామికి, కృష్ణ పరమాత్మకి అలా చేసి పెడతారు. అందుకని నేను కూడా నాకు చేతైనంతలో ట్రై చేశానండి. మీరు కూడా ట్రై చేసుకొని చూడండి. ఎక్కువ రకాల స్వీట్స్ అవి బాగుంటాయి. మనకి గెస్ట్లు వచ్చినప్పుడు కూడా గబాలను చేసుకోవచ్చు. ఇది ఇంట్లో పనీర్ ఉన్నదనుకోండి, ఎప్పుడు షుగరు మిగిలినవన్నీ ఇంట్లో ఉంటాయి కదా, దీనికి ఎక్కువ ఇంగ్రీడియంట్స్ ఏం అవసరం లేదు, చాలా సింపుల్గా అయిపోతుంది.
స్వీట్ తినాలనిపించినా, గబాలన పండక్కైనా, ఎవరన్నా గెస్ట్లు వచ్చినా చేసుకుంటే బాగుంటుంది. అది అలా గోల్డ్ కలర్లో రావాలన్నమాట. అవి వచ్చిన వాటిని ఆ షుగర్ సిరప్లో వేసుకోవాలి. మనం గులాబ్ జామ్ ఎలాగైతే వేయించుకొని గులాబ్ జామ్, జాంగ్రీ, జిలేబీ, బాదుషాలు ఇవన్నీ ఎలా చేసుకుంటామో సేమ్ ఇది కూడా అలాగే అన్నమాట. పనీర్తో బాగుంటుంది, మీరు ట్రై చేసి చూడండి. ఇట్లా అన్నీ వేయించుకున్నవన్నీ తీసి దాంట్లో షుగర్ సిరప్లో వేసుకొని అన్నీ సర్వ్ చేసుకోవాలి. బాగా దేవుడికి నైవేద్యం పెట్టుకొని మనం కూడాను తీసుకోవాలి ప్రసాదం కింద. మా CKRS club channel like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్? ముందుగా మీకు సంక్రాంతి శుభాకాంక్షలు అందరికీను. భోగి, సంక్రాంతి, కనుమ శుభాకాంక్షలు.
கரவைகள் பின் சென்று கானம் சேர்ந்துண்போம் அறிவொன்றுமில்லாதவாய்க்குலத்து உன் தன்னைப் பிறவி பெருந்தனைப் புண்ணியம் யாமுடையோ குறைவொன்றுமில்லாத கோவிந்தா.
உந்தன்னோடுறவேல் நமக்கிங்கொழிக்க முடியாது அறியாத பிள்ளைகளோ அன்பினால் உந்தன்னைச் சிறுபேரழைத்தனவும் சீரியருளாதே இறைவாணி தாராய் பறையேலோரெம்பாவாய்.